నగరంలో ముఖ్యమంత్రి జగన్పై జరిగిన రాళ్ల దాడి బాధాకరమని, టీడీపీ నేతలు సిగ్గుమాలిన చర్యలో భాగమే రాయి దాడి జరిగిందని వైసీపీ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ అన్నారు. జగన్ కు వస్తున్న ప్రజా స్పందన చూసి ఓర్వలేకే జగన్పై దాడి చేశారన్నారు. ఎన్నికలకు జగన్ని దూరంగా ఉంచే ప్రయత్నంగా టీడీపీ నేతలు కుట్ర పన్నారని, చంద్రబాబు, లోకేష్ కనుసన్నల్లోనే ముఖ్యమంత్రిపై దాడి జరిగిందని చెప్పారు. సంక్షేమం, అభివృద్ధి చేయటం చేతకాక టీడీపీ నేతలు దాడులకు తెగబడుతున్నారని తెలిపారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ నేతలకు ప్రజలే బుద్ధి చెప్తారని అన్నారు.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని రెండో డివిజన్ బెత్లహాం నగర్లో కార్పొరేటర్ అంబడిపూడి నిర్మలా కుమారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తూర్పు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అంబేద్కర్ సేవలను కొనియాడారు. అనంతరం ముఖ్యమంత్రి జగన్పై దాడిని ఖండిస్తూ నల్ల రిబ్బన్లతో నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ సీఎంపై జరిగిన దాడితో టీడీపీ నేతల అక్కసు బయటపడిందన్నారు. గత ఎన్నికలలో టీడీపీకి ఇరవై మూడు సీట్లు వచ్చాయని, రానున్న ఎన్నికల్లో ఇంటికే పరిమితం అయిపోతారన్నారు. చంద్రబాబు, లోకేష్ దుర్మార్గపు ఆలోచనలు మానుకోవాలని హితవు పలికారు. ఓటమి భయంతో టీడీపీ నేతల దాడులకు తెగబడుతున్నారని, మానసికంగా దృఢంగా ఉన్న జగన్కు భౌతికంగా దెబ్బతీసేందుకు టీడీపీ నేతలు ప్రయత్నిస్తున్నారన్నారు. జగన్ ధైర్యం రాష్ట్ర ప్రజలు పైన ఉన్న దేవుడు మాత్రమేనన్నారు. సీఎం జగన్పై దాడి ఘటనలో పూర్తి స్థాయి విచారణ కోరుతున్నామని, వైఎస్ఆర్సీపీ పార్టీకి వస్తున్న ఆదరణతో లోకేష్కు మైండ్ బ్లాంక్ అయిందన్నారు. లోకేష్కు మోకాల్లో ఉన్న బుర్ర పనిచేయడం మానేసిందని దుయ్యబట్టారు. దాడి చేసిన వారిని, దానికి ప్రణాళిక చేసిన వారిపై ఎన్నికల కమిషన్ అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నిన్న విజయవాడ నగరంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడి నిజంగా బాధాకర విషయం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఒక సిగ్గుమాలిన చర్యగా ఈరోజు విజయవాడ నగరంలో కనకదుర్గమ్మ వార దగ్గర నుంచి గారా రామవరప్పాడు రింగు దాకా ఈరోజు వేలాది మంది ప్రజానికం ప్రతి ఒక్కరు గారు బయటికి వచ్చి కనీ విని ఎరగని రీతిలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ప్రజాస్పందన చూసి తట్టుకోలేక ఓర్వలేక ఏదైతే ఈ ప్రాంతంలో మేము బలంగా ఉందని చెప్పని సంకలు గుద్దుకునే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ప్రజాస్పందన చూసి తట్టుకోలేక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసి నీచపు చర్య నిన్న తెలుగుదేశం పార్టీ చేస్తాం. ఈరోజు మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మా నమ్మకం నువ్వే జగన్, మా మద్దతు నీకే జగన్, మీరే మళ్ళీ మా ముఖ్యమంత్రిగా అవ్వాలని చెప్పని ప్రతి ఒక్కరు గారు కోరుకుంటే ఈరోజు దాన్ని ఏదో ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి హాని చేకూర్చాలని చెప్పని, జగన్మోహన్ రెడ్డి గారికి హాని చేకూర్చి ఏదో ఒక రకంగా ఆయన ఎన్నికలకు దూరంగా పెట్టాలని చెప్పని నీచపు చర్య తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఒక ఆధ్వర్యంలో ఇదంతా గారా.
చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఒక ఆధ్వర్యంలో నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగింది. వెంటనే చంద్రబాబు నాయుడు మీద కానివ్వండి, నారా లోకేష్ మీద కానివ్వండి, విజయవాడ నగరానికి సంబంధించిన ఎవరైతే కారకులు ఉన్నారో తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఈరోజు పోలీసు వాళ్ళు, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ వాళ్ళు తక్షణంగా కేసు నమోదు చేసి యాక్షన్ తీసుకోవాల్సింది ఈరోజు మేము అందరం గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరం గారు డిమాండ్ చేస్తున్నాం.